రావు గారి గురించి అందరూ చెప్పిన దానికంటే కూడా నాకు నా పర్స్పెక్టివ్లో నా అనుభవంలో నేను చూసిన రామాచార్య గారిని మీ కొద్ది సంఘటనలు పంచుకున్నాం రామాచారావు గారు నాకు సినిమాలు ఉన్నా కానీ నాకు పరిచయం లేదు ముందు షూటింగ్ ఆయన స్టూడియోస్లో చేసినా కానీ ఫస్ట్ టైం పాలిటిక్స్కి ఎంటర్ అయిన తర్వాత టూ టూ థౌసండ్ ఎయిట్లో ఆ సమయంలో ఆయన కెలవటం జరిగింది ఆయన మాట్లాడిన విధానం చాలా నిక్కచ్చిగా ప్రజలకి ప్రజల పక్షపాతం ఆయన మాట్లాడుతున్నంతసేపు నాకు మైండ్లో ఒకటి అనిపించింది మనసులో జర్నలిస్టిక్ వాల్యూస్ని కాపాడటానికే ఆయన ఉన్నారు ప్రజాక్షేమం ప్రజా సంక్షేమం ఈ పర్స్పెక్టివ్లోనే ఈ కోణంలోనే ఆ చర్చ జరిగింది నన్ను ఒకే ఒకసారి ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఒక లంచ్కి ఆహ్వానించారు వారి కుటుంబ సభ్యులతో ఆ రోజు ఆయన మాట్లాడింది దేశ పరిస్థితులు ముఖ్యంగా పత్రికా స్వేచ్ఛ గురించి పత్రికా రంగం ఎంత కీలకమైంది ఆయన ఎప్పుడూ కాంప్రమైజ్ అవ్వలేదు ఒక విషయం చెప్పాలి అంటే అది తనకు తెలిసిన వారు అవచ్చు తన సన్నిహితులు అవచ్చు స్నేహితులు అవ్వచ్చు కుటుంబ సభ్యులు అవ్వచ్చు జనం కోసం వచ్చేటప్పటికీ నిష్పక్షపాతంగా చాలా నిర్దాక్షిణ్యంగా ఉంటుంది ఆయన ఆలోచన పరిధి అదే ఆయన ఈనాడు పేపర్లో రిఫ్లెక్ట్ అవుతుంది నేను చాలాసార్లు అనుకునేవాడు ఒక వ్యక్తికి ఇంత ఆయన ఆ రోజు లంచ్ తర్వాత కూర్చున్నప్పుడు ఆయన మాట్లాడుతుంటే ఆయన వేదనని నేను చూశాను ఆయన నలిగిపోతున్నారు నిజంగా పత్రికా స్వేచ్ఛ ఎంత అవసరం దేశానికి ప్రజాస్వామ్యానికి ఎంత కీలకమైంది అది ఆయన చెప్తుంటే నేను ఆయన ఆవేదనకు అర్థమే అలాంటి వ్యక్తి మీద ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టిన మనందరి మనం పెట్టారు మనందరికీ తెలుసు ఒక పేపర్ ఒకటే నడపటం చాలా అది కష్ట సాధ్యమైంది కానీ దాంతోపాటు ఆయనకి నష్టపోవడానికి జనరల్గా అలాంటి విలువలు కమిట్మెంట్ ఉన్నవాళ్ళు మిగతా వ్యాపారాలు అంటే ఆయన్ని అన్ని రకాలుగా దాడులు చేయడానికి చాలా తేలిక అలాంటి దాడుల్ని తట్టుకుంటూ జర్నలిస్ట్ యాజ్ అ జర్నలిస్ట్ ఆయన కాంప్రమైజ్ అన్కాంప్రమైజింగ్ యాటిట్యూడ్ అన్కాంప్రమైజింగ్ వేలో అవన్నీ ఆయన్ని నాకు చూస్తే చాలా చాలా ఆనందం వేస్తుంది ఆయన ఒకటే చెప్పారు నాకు యువర్ అప్కమింగ్ పొలిటికల్ లీడర్ ఐ విష్యూ ఆల్ ద బెస్ట్ నీ జీవితంలో కాంప్రమైజ్ అవ్వకు వాట్ ఎవర్ యూ బిలీవ్ ఇన్ నువ్వు ఏదైతే నమ్ముతావు దాన్ని త్రికరణ శుద్ధిగా చేయని చెప్పి ఆయన చెప్పింది నేను రోజుకి మర్చిపోలేను అలాంటి మహాన్ బౌడ్ సంస్మరణ సభకి నేను ఈరోజు ఇక్కడికి రావడం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భాగంగా నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ దారిలో చూస్తూ ఉంటుందాకా ఎగ్జిబిషన్లో రైట్ టూ థౌసండ్ ఎయిట్ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో అది ప్రజలకు ప్రతిదీ తెలియాలి ప్రభుత్వంలో ఏం జరుగుతుంది ప్రభుత్వం ఏం తీరుతున్న ఎలా ఉందని దానికోసం ఆయన అందరినీ కలిపి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన ఒక ఉద్యమకర్తగా కూడా వ్యవహరించాం ఒక ఆర్టీఐ లాంటి థాట్ ప్రాసెస్ ఉండాలి అంటే ఒకటే ఉండదు ఇది ఏమి జరిగినా ప్రజలకి తెలియాలి ప్రభుత్వంలో ఉన్న రాజకీయ వ్యవస్థ ఏమి చేసినా ప్రజలకి తెలియాలి వారికి అండగా ఉండాలని చెప్పి ఆయన చేసిన ఈ ఈ యజ్ఞం చాలా జటిలమైంది చాలా కష్టమైంది పత్రికా రంగంలో విస్తరించిందే కాకుండా సినిమా నిర్మాణ రంగంలో కానీ స్టూడియోస్ కానీ హోర్ట్లియర్గా కానీ ఇవన్నీ చాలా చేసి ఉండొచ్చు కానీ ఆయన క్రక్స్ ఆఫ్ రామోచరి గారిది మోస్ట్ ఇన్స్పిరేషనల్ జర్నలిస్ట్ ఇందా కులూరు పార్దసాద్ గారు చెప్పిన ఇందాక అమరావతి నుంచి నాయ ఎమ్మెల్యే గారు మాట్లాడినా కానీ పార్దసాద్ గారు చెప్పినా కానీ ఆయనకి ఖచ్చితంగా ఒక విగ్రహం బలం ఒక విగ్రహం పెట్టాలని ఎందుకంటే జర్నలిస్ట్ విలువల్ని కాపాడి ఎన్ని కష్ట ఆయన ఎందుకు ఇన్స్పిరేషన్ అంటే ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా ఎన్ని ఒక జర్నలిస్ట్గా ఉండటం వేరే ఒక పత్రిక ఉండి అన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని ఆయన కుటుంబానంతా బెదిరించినా కానీ ఏమి చేసినా కానీ జనరల్గా కుటుంబ సభ్యులు కష్టం వస్తే నలిగిపోతాం కానీ అది కూడా దాటుకొని నేను నా జర్నలిస్ట్ కం వాల్యూస్ నేను కాంప్రమైజ్ అవ్వను ఏదైతే జరగనని చెప్పి ఆయన కూర్చోబెట్టేట్ ద కాస్ట్ ఆఫ్ హిస్ ఫ్యామిలీ మెంబర్స్ ఆల్సో ఈ వెంటే హ్యాడ్ అండ్ అపోల్డ్ ది జర్నలిస్టిక్ వాల్యూస్ వారికి దానికి చాలా చాలా సాహసంగా నాకు చాలా ఆనందం వేసింది ఆయన ఆఖర్లు ఎలక్షన్ రిజల్ట్స్ వస్తాయి ఎప్పుడు వస్తాయి వీటన్నిటి అను అనుకున్న టైంలో నేను ఒకటి నా ఆరోగ్యం క్షీణిస్తూ ఉంది బాగుండు ఆయన ఈ విజయ వార్త వింటారా లేదా అనేది నేను ఒకటి ఆలోచిస్తూ ఉన్నాను సో నేను శ్రీమతి కిరణ్ గారిని సుమన్ గారిని శ్రీమతి విజయవశ్రీ గారిని అడిగినప్పుడు నేను ఒకటి అడిగాను ఆయన విన్నారా అండి ఆయనకి మాటలు వినిపించినాయా అందరూ చెప్తాను వినిపించట్లేదంటే లేదు చాలా ఒక ఇరవై నాలుగు గంటలు ఆ విజయాన్ని దశాబ్దం పాటు నలిగే దశాబ్దన్నర పాటు నలి నలిగి ఆయన్ని నలిగిన తర్వాత ఆయన అలాంటి వ్యక్తి విజయ వార్త వినకపోతే అక్షోభిస్తుందేమో ఆత్మని అనిపించేది కానీ విజయ వార్త వినే ఆయన పరమ పరమదించారు